Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. మీకు తెలుసా, jalpally municipality లో ఒక అతిపెద్ద పారిశ్రామిక వాడ ఉంది. ఎస్, jalpally మున్సిపాలిటీలోని శ్రీరామ్ కాలనీలో ఒక పారిశ్రామిక వాడ ఉంది. ఇందిరాగాంధీ హౌసింగ్ సొసైటీ పేరుతో ఉన్న ఆ ప్రాంతంలో ఇళ్లకు బదులుగా పారిశ్రామిక వాడ ఉంది. పారిశ్రామిక కేంద్రాలు అక్కడ వెలిశాయి. అనుమతులు ఉన్నాయో తెలియదు, అనుమతులు లేనే లేవో ఎవరికి తెలియదు. అసలు అక్కడ ఒక ఇండస్ట్రియల్ ఏరియా ఉందంటూ jalpally వాసులకే చాలా వరకు తెలియదు. కానీ అధికారులకు తెలుసు సుమా. ఎందుకంటే ఇక్కడి నుంచి లెక్కకు మించి ఫిర్యాదులు వచ్చాయి. జల్పల్లి మున్సిపల్ కమిషనర్కు కంప్లైంట్ వచ్చింది, పహాడీ షరీఫ్ పోలీసులకు కంప్లైంట్ వచ్చింది. చివరికి చేసేదేం లేక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన prajavani కార్యక్రమంలోనూ ఇందిరానగర్ సొసైటీ కాలనీ వాళ్ళు, సొసైటీ వాళ్ళు ఫిర్యాదులు ఇచ్చారు. ఏమనిచ్చారు? ఇక్కడ అనుమతులు లేని పరిశ్రమలున్నాయి. పొగ కాలుష్యం పక్కన పెడితే ఇక్కడ ధ్వని కాలుష్యం దారుణంగా ఉంది, వాయు కాలుష్యం తీవ్రంగా ఉంది. దీంతో తమకు రకరకాల రోగాలు వస్తున్నాయి, రాత్రులు నిద్రలేని రాత్రులు గడుపుతున్నామంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులకు ఇదే ఫిర్యాదు కూడా ఇచ్చారు. ఇక్కడ సమస్యలు ఎలా ఉన్నాయో, ఈ పారిశ్రామిక వాడలో రణగుణ ధ్వనులు ఎలా ఉన్నాయో, వాయు కాలుష్యం పక్కన పెడితే శబ్ద కాలుష్యం ఎంత దారుణంగా ఉందో ఒక్కసారి ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోలు మొత్తం చూసిన తర్వాత మనం మళ్ళీ మాట్లాడుకుందాం.
ముందరకెళ్ళి తీసుకున్నావా? 612 వస్తుందండి సౌండ్ బాగానే. 611. ఓన్లీ శబ్ద సౌండ్ ఏమొస్తుందో అది తీసుకోపోతుంది.
డేంజర్ ఉంది ఇది.
మొత్తం ఫోటో పెట్టు.
రాత్రి పాలు చేస్తున్నారు, నిద్రపోస్తలేదు. ఈ అమ్మ ఏంది ఇది? వాయబ్బ డేంజర్ ఉంది కదా నాయన ఇది.
సరిగ్గా.
ఏ మిషన్ ఇది? ఏమొస్తుంది? ఐస్ వస్తుంది, ఏమొస్తుంది?
ఇది మనకోసం పనికి వస్తుంది.
దీని మీద ఎన్నో కంపెనీలు వచ్చినాయి. మన మధుసూదన్ ఎస్ఐ పోరాడిండు కదా. మిషన్ పెట్టి మొత్తం గిండు పట్టేస్తారు. పెద్ద పెద్ద మిషన్.
చూశారుగా పరిస్థితి ఎంత దారుణంగా ఉంది. మరి ఇక్కడ ఇది జనావాస ప్రాంతం, Indira Gandhi housing society colony, indra society అని వాడుకలో ఉంది. ఇక్కడ ఇళ్ళు జనావాసాలు మాత్రమే ఉండాలి. మరి పరిశ్రమలు ఎలా వచ్చాయి? అధికారులకు తెలియకుండానే వచ్చాయా? అధికారులు అనుమతిస్తే వచ్చాయా? ఏమైతేనేం పెద్ద పెద్ద పరిశ్రమలు ఇక్కడ ఉన్నాయి. ధ్వని కాలుష్యంతో జనాలు సతమతమవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, రకరకాల రోగాలకు గురవుతున్నారు. మరి ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
పహాడీ షరీఫ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. సరే, అది లా అండ్ ఆర్డర్ సమస్య కాదు అంటూ పోలీసులు చేతులు ముడుచుకొని కూర్చుంటే కూర్చోవచ్చుగాక. స్థానిక కౌన్సిలర్ కూడా ఒక లేఖ రాశారు. ఎవరికి? మున్సిపల్ కమిషనర్ గారికి. ఆయన ఆ లేఖను, అప్పటి కమిషనర్ ఆ లేఖను పక్కన పెట్టేసినట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఎలాంటి యాక్షన్ లేదు. ప్రజలు విసిగి వేసారిపోయి ముఖ్యమంత్రి గారు ఎంతో హుందాగా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజావాణిలోనూ ఫిర్యాదు చేశారు. అక్కడి నుంచి రిప్లై కూడా వచ్చింది. యాక్షన్ మాత్రం లేదు. మున్సిపల్ కమిషనర్ యాక్షన్ తీసుకోలేదు, పోలీసులు పట్టించుకోలేదు. prajavani నుంచి రిప్లై కూడా వచ్చింది. ఇండస్ట్రీస్ మాత్రం కొనసాగుతున్నాయి. ఒక అధునాతన పారిశ్రామిక వాడగా, మురికి కంపు చల్లే ఒక మురికి పారిశ్రామిక వాడగా ఇందిరానగర్ సొసైటీ మారిపోయింది. indra society అంటారు దాన్ని. indra society ఇప్పుడు ఇందిరా హౌసింగ్ బోర్డ్ సొసైటీ కానే కాదు, దాన్ని ఇందిరా పారిశ్రామిక వాడ, ఇందిరా ఇండస్ట్రియల్ ఏరియా అని పిలవచ్చేమో, అంతే కదా మరి. అనుమతులు ఇచ్చారో ఇయ్యలేదో, ఇచ్చారా లేదా అధికారులకు కూడా తెలియదు. చాలా మందికి మున్సిపల్ అధికారులకు ఇక్కడ నుంచి ఆమ్యామ్యాలు అందుతున్నట్టే ఉన్నాయి. పోలీసులు ఎందుకో అటువైపు చూడరు. ముఖ్యమంత్రి గారి prajavani నుంచి కూడా రిప్లై వచ్చింది, కానీ ఎలాంటి యాక్షన్ లేదంటే వాళ్ళు ఎంత పెద్ద మనుషులో అర్థం చేసుకోవచ్చు. ఎలాగో ఆ పరిశ్రమలను టచ్ చేసే దమ్ము ఎవరికి లేదు. ఒకటి సూచిస్తా నేను, దాన్ని ఇండస్ట్రియల్ ఏరియాగా ప్రకటించండి. జనావాస ప్రాంతాలు నిషిద్ధమని డిక్లేర్ చేయండి. అప్పుడైనా జనాలు వేరే ప్రాంతానికి తరలిపోతారేమో. అంతకంటే ఏం చేస్తారు? మీరు ఎలాగో యాక్షన్ తీసుకోరు. మీరు పారిశ్రామిక కాలుష్యాన్ని ఎప్పటికీ పట్టించుకోరు. jalpally దీనికి మంచి ఉదాహరణ. మరి జనాలు ఏం చేస్తారు? రోగాలతో చావడం కంటే అక్కడి నుంచి వెళ్ళిపోవడమే బెటర్ కదా. ప్రభుత్వం దాన్ని ఇండస్ట్రియల్ ఏరియాగా నోటిఫై చేస్తే జనాలు అంతో ఎంతో అమ్ముకునైనా పోతారు కదా. చావడం కంటే బతుకుంటే బలిసాకు తిని బతకొచ్చు అంటారు. అలాగనే బతుకుతారేమో. ఎందుకంటే మీరు చర్యలు తీసుకోరు, ఇండస్ట్రీస్ని ఏమి చేయరు, టచ్ చేసేద్దాము మీకు లేదు. మరి జనాలేం కావాలి? ఇలా సమస్యలతో సతమతమవుతూ రకరకాల రోగాలను తెచ్చుకుంటూ నానా పాట్లు పడాల్సిందేనా? ఇదేనా ఘనత వహించిన తెలంగాణ ప్రభుత్వం?